పొద్దున్నే ఒక స్టోరీ చూశాను, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఒకతను రోజు ఆరెంజ్ ఉంటాయి కదండి, ఆరెంజ్ ఫ్రూట్స్, ఆరెంజ్ ఫ్రూట్స్ మార్కెట్లో కొనేవాడు. ఒక ముసలావిడ దగ్గర కొంటాడు. కొన్న తర్వాత డబ్బులు ఇచ్చి ఒక పండు ఆమె దగ్గరే ఒలిచి తీసి ఒక ముక్క నోట్లో పెట్టుకొని, ఏందమ్మా ఇట్లాంటివన్నీ ఇచ్చావు, ప్రతిసారి నేను డబ్బులు ఇచ్చి నీ దగ్గర కొంటున్నా కదా, ఇంత పుల్లని పండు ఇచ్చావేంది అని అంటాడు. అంటే ఆమె తీసి పుల్లగా పుల్లగేం లేదు ఏది ఇటు అని తీసి ఆమె తింటుంది, తీయగానే ఉంది కదా అని అని అనేలోగానే ఇతను వినకుండా వెళ్ళిపోతుంటాడు. వెళ్ళిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ మరుసటి రోజు వస్తాడు, మళ్ళీ పళ్ళు కొంటాడు, మళ్ళీ తీసి ఏంటి ఇంత పుల్లగా ఉంది అని నోట్లో పెట్టుకుంటాడు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ఆవిడ అడిగిందంట, ఏమైనా బుద్ధి ఉందా, బాగానే ఉంది కదా, ఎందుకు అనవసరంగా ఆవిడ నేర్పిస్తావు, ప్రతిసారి పుల్లగుంది పుల్లగుంది అని మళ్ళీ ఆమె దగ్గరే కొంటావు ఎందుకు అని. ఓసి పిచ్చిదానా, ప్రతిసారి ఆమె పళ్ళు అమ్ముతుంది కానీ తన పళ్ళు తను ఎప్పుడు తినదే. నేను పుల్లగుంది ఏంది అంటే కాదు తీయగుంది నిరూపించడానికి తన నోట్లో పెట్టుకుంటా చూసావా, ఆ పండు నాదే ఇస్తాను, అలా ఊరికే ఇస్తే తినదు, ఎప్పుడు తన దగ్గర ఉంటాయి కాబట్టి ఇలా అయితే తింటుంది అని అన్నాడు. ఇక్కడ ఆ పళ్ళమ్మనే ఆవిడ దగ్గర ఒక అతను కూర్చొని ఉన్నా అంట. అవును నువ్వేంది నాకు అర్థం కాదు, ప్రతిరోజు ఆయన పుల్లగున్నాయి పుల్లగున్నాయి అంటాడు, అయినా నువ్వేంటి ఒకటి ఎక్స్ట్రా పండేస్తావేంది, ఆయనకి కరెక్ట్గా తూకం వేసి ఇవ్వచ్చు కదా, ఇంకా తక్కువే ఇవ్వాలి, నీ మీద కంప్లైంట్ చేస్తున్నాడంటే, ఓరి పిచ్చోడా, ఆయన నన్ను తినాలనే అంటున్నాడని నాకు తెలుసు, నాకు ఇస్తున్నాడు కాబట్టి ఓ పండు ఎక్కువ పోతే పోయిందని నేను ఇస్తుంటా, కానీ నాకేంటో ఆశ్చర్యం కానీ కరెక్ట్గా నేను తూకం వేసినా సరే ప్రతిసారి ఎందుకో అటే వాలుతుంది, అది అతని ప్రేమ అలా చేసేలా చేస్తుంది, తనకు అది దక్కేలా చేస్తుంది అని. అంటే గొప్ప భావాలు ఏవైతే ఉంటాయో, గొప్ప ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి తిరిగి తిరిగి మనకి మంచి చేయడానికి మన ఇంటి దాకా వస్తాయని తెలుసుకోవడం. ఇట్లాంటి లక్షణాలు కొన్ని చాలా సున్నితమైనవి యూత్ తెలుసుకోవాల్సినవి ఉన్నాయి.